ముప్పై నాలుగు సంవత్సరాలు వివాహ వార్షికోత్సవం పూర్తి చేసుకొని ముప్పై ఐదవ సంవత్సరానికి అడుగుడుతున్న సందర్భంగా మన రీజన్ చైర్మన్ అయినటువంటి బీరెల్లి వేణుగోపాల్ మన వాసవి క్లబ్ షాపూర్ నగర్, వాసవి వనితా క్లబ్ షాపూర్ నగర్, ఆర్యవైశ్య సంఘం షాపూర్ నగర్ ఆధ్వర్యంలో మన చిరు సత్కారము, అలాగే మన ఆ, కేక్ కటింగ్ కూడా చేపించడం జరుగుతుంది. రీజన్ సెక్రటరీ రీజన్ చైర్మన్ వేణుగోపాల్ గారిని మరియు ఆ, బీరెల్లి నిర్మల గారికి సాధారణంగా ఆహ్వాని
సూర్యవంశములోన శ్రీరామచంద్రుడు, కోటి భక్తుల మదిలో కోదండ రాముడు, పరమ పావన రాముడు. చీకటిని చీల్చిన నింగి సూర్యుడు, రావణుని హతమార్చి అయోధ్య రాముడు, రామ లక్ష్మణ సీతకు బంటుడై ఉన్నాడు హనుమంతుడు. మూడు ముళ్ళ బంధము జరిగెను శుభలగ్నము, సీతారాముడు ఒకటయ్యను ఈ దినము.
జై శ్రీరామ్. వాసవి క్లబ్ షాపూర్ నగర్ మరియు వాసవి వనితా షాపూర్ నగర్ నిర్వహిస్తున్నటువంటి region six regional chairperson Birelli Venugopal Gupta గారి ముప్పై నాలుగవ వివాహ వార్షికోత్సవ కార్యక్రమాన్ని అతి వైభవయుత వైభవోపేతంగా వాసవి క్లబ్ షా మరియు వనితా వాసవి క్లబ్ ఇద్దరు, అలాగే వారు జోన్ చైర్పర్సన్ని, అలాగే రీజన్ సెక్రటరీ, అలాగే డిస్టిక్ ఇన్ఛార్జీలను వాస శ్రీనివాసులు గారిని, అలాగే ఆకుల ప్రభాకర్ గారిని కూడా ఆహ్వానించి ముప్పై నాలుగవ వివాహ వార్షికోత్సవంని అతి వైభవోపేతంగా చేస్తున్నందుకు గాను చాలా సంతోషకరంగా ఉంది. దీనికి వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కొంపల్లి సత్యనారాయణ గారు కూడా రావడం జరిగింది. అలాగే వనితా క్లబ్ ప్రెసిడెంట్ కానీ పద్మావతి గారు, అలాగే సెక్రటరీ అన్నపూర్ణ గారు, అలాగే ట్రెజరర్ అనురాధ గారు, అలాగే వనితా వాసవి క్లబ్ మెంబర్స్ మరియు వాసవి క్లబ్ మెంబర్స్ కూడా అధిక సంఖ్యలో పాల్గొని region six regional chairperson Birelli Venugopal Gupta గారి వివాహ వార్షికోత్సవ సందర్భంగా ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంది. దానికి మన ఈపూరి మహేష్ గారిని అలాగే పద్మావతి గారిని కూడా మనం అభినందిస్తున్నాము. జై వాసవి.
ఇంటర్నేషనల్ చరిత్రలోనే కనీ విని ఎరగని రీతిలో ఎవరైనా పెళ్లి రోజు కేక్ కట్ చేపిస్తున్నారు లేదా పండు కట్ చేపిస్తున్నారు. మన వనితా క్లబ్ అధ్యక్షురాలు మరియు వాసవి క్లబ్ అధ్యక్షుడు వారి ఇద్దరి సంయమనంతో, వారు ఆలోచన విధానంతో కొత్త విధానంగా అజ్మీరీ కలాకండ్ స్వీట్ ని తీసుకొచ్చి కేక్ రూపేణా కట్ చేపించడం అనేది వాసవి క్లబ్ చరిత్రలోనే వి వన్ జీరో ఫైవ్ ఏలో ఇప్పటి వరకు మేము ఎన్ని ప్రోగ్రామ్స్ చూస్తున్నామో ఏ ప్రోగ్రాంలో కూడా మాకైతే ఇప్పటి వరకు కనిపించలేదు. ఇది మొదటిసారిగా వాసవి షాపూర్ నగర్ వాసవి క్లబ్ మరియు వాసవి వనితా క్లబ్ షాపూర్ నగర్ వాళ్ళు నిర్వహిస్తున్నారని అనుకుంటున్నాము. ఎవ్వరు కూడా ఈ ఎగ్ కలిపిన కేక్ కాకుండా అలాగే ఈ అజ్మీరీ కలాకండ్ స్వీట్ అన్నట్టుగా కానీ లేదా ఐస్ క్రీమ్ అన్నట్టుగా పెట్టి కట్ చేయించి కొత్త రూపు దాల్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవి.
కస్తూరి నుదుట దిద్ది దిష్టి చుక్క పెట్టి చేతి గాజులు తొడిగి కాళ్ళకు పారాణి పూసి పూల పల్లకిలొచ్చి పెళ్లి పీటలెక్కి తలపైన ఒట్టు వేసి జీలకర్ర బెల్లం పెట్టి పుట్టింటి గడపను దాటి పెళ్లి కూతురు మెట్టింటి గడపలో అడుగు పెట్టె కోడలు. ఒడిదుడుకులు ఎన్నొచ్చిన ఓర్పు సహనశీలిగా, కష్ట సుఖములోన సగపాలు త్యాగశీలిగా, ముసి నవ్వులతో ముక్కోటి దేవతల సాక్షిగా కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను, కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. పసుపు తాడు మెడలో పదిల ముంది అదలో చిటికెనేలు ముడితో చివరి వరకు జతలో తలంబ్రాల వలలో వధువు వరుడు ఇలలో కలవరించే కలలు నెరవేరెను నిజ దశలో. సంసార సాగరం సంతాన జీవితం తలరాత సంతకం అయ్యింది మీ వరం. వేదామంత్రాలతోని వెదజల్లెను వైభోగం, బాజా బాజంత్రీలతో బంధుమిత్రుల ఆనందం, కని విని ఎరుగని కన్నుల పండుగకు ఆహ్వానం.
కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను.
సూర్యవంశములోన శ్రీరామచంద్రుడు, కోటి భక్తుల మదిలో కోదండ రాముడు, పరమ పావన రాముడు. చీకటిని చీల్చిన నింగి సూర్యుడు, రావణుని హతమార్చి అయోధ్య రాముడు, రామ లక్ష్మణ సీతకు బంటుడై ఉన్నాడు హనుమంతుడు.
కస్తూరి నుదుట దిద్ది, దిష్టి చుక్క పెట్టి, చేతి గాజులు తొడిగి, కాళ్ళకు పారాణి పూసి, పూల పల్లకిలొచ్చి పెళ్లి పీటలె.